ఇన్సూరెన్స్ తీసుకోకపోతే బ్యాంక్స్ హోమ్ లోన్ శాంక్షన్ చేయమన్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. Reserve bank of India RBI ప్రకారం ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ కాదు, ఇది కేవలం సూచన మాత్రమే. ఇది బ్యాంక్స్ మరియు మీ సేఫ్టీ కోసం సూచించబడింది. యాజ్ ఏ బారోవర్ గా మీకు నచ్చిన ఇన్సూరెన్స్ ప్రొవైడర్ దగ్గర మీరు ఇన్సూరెన్స్ తీసుకునే హక్కు మీకుంది. అలాగే మీరు మల్టిపుల్ ఇన్సూరెన్స్ పాలసీస్ కంపేర్ చేసుకొని మీకు ఏది బెనిఫిషియల్ అయితే అదే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్యాంక్ కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ దీనికి అగ్రి చేయకపోయినా, అలాగే వాళ్ళు చెప్పిన ఇన్సూరెన్స్ ప్రొవైడర్ దగ్గర తీసుకోవాలని మిమ్మల్ని ప్రెషర్ చేసినా దీనికి అస్సలు ఒప్పుకోవద్దు. సిచ్యువేషన్ లో మీరు క్రెడిట్ మేనేజర్ కి అలాగే బ్యాంక్ కస్టమర్ కేర్ కి RBI guidelines మెయిల్ చేయండి. అలాగే ఆర్బీఐ కంప్లైంట్ చేస్తామని చెప్పండి. సిచ్యువేషన్ రీసెంట్ గా మా ఫ్రెండ్ కూడా వచ్చింది. అతనికి టర్మ్ ఇన్సూరెన్స్ ఉంది, అలాగే ఇంకో ఇన్సూరెన్స్ వద్దని బ్యాంక్ కి ఇన్ఫార్మ్ చేశాడు. బ్యాంక్ వాళ్ళు మాత్రం శాంక్షన్ కండిషన్స్ లో ఉంది, అలాగే మ్యాండేటరీ అని చెప్పారు. ఫైనల్ గా ఆర్బీఐ కంప్లైంట్ చేస్తామని మెయిల్ చేస్తే వెంటనే శాంక్షన్ వచ్చింది, అది ఇన్సూరెన్స్ లేకుండా. ఇన్సూరెన్స్ అనేది చాలా మంచి విషయం, అది మిమ్మల్ని మీ ఫ్యామిలీని సెక్యూర్ చేస్తుంది. కానీ జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. బ్యాంక్ సజెస్ట్ చేసిందని ఎక్కువ పేమెంట్ ఉన్న ఇన్సూరెన్స్ మాత్రం సెలెక్ట్ చేసుకోవద్దు. ఈ వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. అలాగే ఆర్బీఐ సర్క్యులర్ కోసం కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.